ప్యూర్ బనారస్ జార్జెట్ క్లాత్ వస్తుంది. ఇది చూడండి, సారీస్ మొత్తం ఆల్ ఓవర్ ఎంత గ్రాండ్ ఉంటుంది చూడండి, సూపర్ ఉంటుంది. మొత్తం గోల్డ్ జరీ వస్తుంది, వర్క్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు టజిల్స్ కూడా వస్తుంది. సారీస్ మొత్తం జిగ్జాగ్ డిజైన్, ఇది మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, మొత్తం cream and gold zari design వస్తుంది చూడండి. ఇది పళ్ళు వస్తుంది, సారీస్ మొత్తం డిజైన్ వస్తుంది. ఈ టైపు టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, టిష్యూలో మంచి వెరైటీ ఇది. ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది, పళ్ళు మొత్తం బోర్డర్, పళ్ళు ఎంత గ్రాండ్ ఉంది చూడండి. ఇది మొత్తం బ్లౌజ్ వర్క్ వస్తుంది చూడండి, నెక్ డిజైన్ వస్తుంది, స్లీవ్స్ వర్క్ వస్తుంది. దీనిలో కలర్స్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్ వస్తుంది చూడండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం ఆల్ ఓవర్ సారీస్ బుట్టే వస్తుంది. కింద బోర్డర్ మొత్తం గేప్ బోర్డర్ వస్తుంది, పెద్ద బోర్డర్ వస్తుంది, మీనాకరీ డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ మొత్తం గేప్ బోర్డర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి. నమస్కారం అండి, maya tex Secunderabad. మన అడ్రస్ క్లియర్ అడ్రస్ చెప్తాను. మహాకాల్ టెంపుల్, దాని ఎదురుగా పిఎస్ ఉన్నాయి. పిఎస్ ఎదురుగానే కొంచెం ముందే వస్తే సుభాష్ బజార్ బట్టల షాప్, షర్టింగ్ షూటింగ్ షాప్ ఉన్నాయి. దాని ఎదురుగానే గల్లీ ఉన్నాయి. ఆ గల్లీలో వన్ టూ హండ్రెడ్ మీటర్ వస్తే మళ్ళీ ఫస్ట్ లెఫ్ట్ సైడ్ వస్తుంది. లెఫ్ట్ కొంచెం ముందే రావాలి. దానికి ఎదురుగానే లెఫ్ట్ కొంచెం వన్ టూ హండ్రెడ్ మీటర్ వస్తే maya tex పెద్ద బోర్డు ఉంటుంది. దాని ఎదురు అది ఐదు ఫ్లోర్ షాప్స్ ఉన్నాయి, మొత్తం ఫైవ్ ఫ్లోర్ షాప్స్ ఉన్నాయి. మళ్ళీ మాది special five percent discount, no G S T. మళ్ళీ ఇప్పుడు పొంగల్ స్పెషల్ మీకు గిఫ్ట్ కూడా ఉంటుంది. కొన్ని ఐటమ్స్ చూపిస్తాను చూడండి. ఇంకా వెరైటీ చాలా వెరైటీ ఉంటాయి. ఒక షాంపుల్ పది వెరైటీ చూపిస్తాను చూడండి. వెరైటీ ఇది సారీస్ మొత్తం వర్క్ వస్తుంది. ఇది Banaras pure Banaras georgette cloth వస్తుంది. ఇది చూడండి, సారీస్ మొత్తం ఆల్ ఓవర్ ఎంత గ్రాండ్ ఉంటుంది చూడండి, సూపర్ ఉంటుంది. మొత్తం గోల్డ్ జరీ వస్తుంది, వర్క్ వస్తుంది. కింద బోర్డు కూడా కట్ బోర్డర్, మొత్తం కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చూపిస్తాను. బ్లౌజ్ కూడా బ్లౌజ్కి వర్క్ వస్తుంది, మళ్ళీ స్లీవ్స్ కూడా వర్క్ వస్తుంది చూడండి. ఈ టైప్ సాటిన్ బ్లౌజ్ వస్తుంది. దీని కలర్స్ కూడా మంచి మంచి లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ rate, only twelve hundred sixty five. దాంట్లో five percent discount, no G S T. ఇవన్నీ మీకు marriage season Pongal special items చూడండి. ఇవన్నీ మొత్తం కలర్స్ వెరైటీ చాలా మంది ఆరు కలర్స్ కాంబో ప్యాకింగ్ వస్తుంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ not available. ఇది కూడా మీకు బనారస్ సిల్క్ క్లాత్. ఇది సారీస్ మొత్తం ఆల్ మంచి గ్రాండ్ వస్తుంది చూడండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు టజిల్స్ కూడా వస్తుంది. సారీస్ మొత్తం జిగ్జాగ్ డిజైన్, ఇది మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, మొత్తం క్రీమ్ అండ్ మెరూన్ కాంబినేషన్. కింద బోర్డు కూడా చాలా హైలైట్గా ఉంటుంది చూడండి, సూపర్ ఉంటుంది బ్లూ బార్డర్. దీంట్లో కలర్స్ కాంబినేషన్ ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఒక శాంపల్ చూపిస్తాను అంతే. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఎక్స్క్లూజివ్గా డిజైన్ వస్తుంది. ఇది చూడండి, opposite contrast blouse, body colours వస్తుంది, దాని కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీన్ని ఒక శాంపల్ చూపిస్తాను. దీనిలో ఇంకా కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. ఒక శాంపల్ ఇది చూడండి, పింక్ విత్ కాంబినేషన్ వస్తుంది. ఇది పర్పుల్ కాంబినేషన్ వస్తుంది. ఇది చూడండి, ఇది ఈ ఫోర్ కలర్స్ వస్తుంది. ఫోర్ కంపల్సరీ తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ ఇయ్యరు. ఇది సూపర్ కాంబినేషన్, ఇది చాలా మంచి కాంబినేషన్ వస్తుంది. పికాక్ కలర్ వస్తుంది, దానిపైన మొత్తం గోల్డ్ జరీ డిజైన్ వస్తుంది చూడండి. ఇది పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం డిజైన్ వస్తుంది ఈ టైపు, ఈ టైప్ డిజైన్ మొత్తం. మళ్ళీ బ్లౌజ్ కూడా మీకు ఇది చూడండి, బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్. దీనిలో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఒక శాంపల్ చూపిద్దాం, ఒక దాంట్లోనూ ఒక శాంపల్ చూపిద్దాం. దాంట్లోనూ యాభై నలభై డిజైన్స్ ఉంటుంది. షాప్ విజిట్ చేయండి, ఇంకా మంచి ఆన్లైన్ కూడా బుక్ చేయండి. రేట్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. దాంట్లో five percent discount, no G S T. ఇది చూడండి, ఇవన్నీ మంచి మంచి గ్రాండ్ ఉన్నాయి. దీంట్లో స్టార్టింగ్ రేటు పట్టు ఐటమ్ మీకు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ రేట్ కూడా ఉన్నాయి. ఇవన్నీ పొంగల్ స్పెషల్ ఐటమ్. ఇవన్నీ ఇది సిల్క్ క్లాత్. ఇది ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు, ఇది బ్లౌజు. సారీస్ మొత్తం all sarees design yellow with border కూడా మీకు మొత్తం మల్టీ కలర్ బోర్డర్ వచ్చింది చూడండి, కంప్యూటర్ బోర్డర్. సారీస్ మొత్తం గోల్డ్ బుట్టీస్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఆరు కలర్స్ నాలుగు కలర్స్ షర్ట్ వస్తుంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ, సెవెన్ ఎయిటీ. దాంట్లో five percent discount, no G S T. ఇది చూడండి, ఫోర్ కలర్స్ మ్యాచింగ్. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది. టిష్యూలో మంచి వెరైటీ ఇది. ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు మొత్తం బోర్డర్, పళ్ళు ఎంత గ్రాండ్ ఉంది చూడండి. సారీస్ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఈ టైపు ఈ టైప్ డిజైన్ వస్తుంది మొత్తం సారీస్. కింద బోర్డు కూడా మీకు హైలైట్ ఉంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మొత్తం బోర్డర్ వస్తుంది, వీవింగ్ వస్తుంది, మళ్ళీ బుట్టీస్ వస్తుంది సారీస్ మొత్తం. దీని డిజైన్స్ అన్ని మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీనిలో ఇంకా డిజైన్ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఒక శాంపుల్ ఇది చూడండి, కలర్స్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ రేటు, మంచి గ్రాండ్ ఉంటుంది. Rate only eight forty five, eight forty five మళ్ళీ five percent discount, no G S T. ఇవన్నీ కలర్స్ చూడండి, ఆరు కలర్స్ కాంబో ప్యాకింగ్ వస్తుంది. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది, సిల్క్ పైన బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇవన్నీ మొత్తం పట్టు సారీస్, దాంట్లో చాలా వెరైటీ వచ్చింది. ఒక ఫ్లోర్ మొత్తం పట్టు వెరైటీస్. ఈ పళ్ళు చూడండి, చల్ ఫుల్ గ్రాండ్ ఉంటుంది. ఇది టజిల్ వస్తుంది. సారీస్ మొత్తం బ్రోకెట్ థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ వస్తుంది మొత్తం. చూ చూడండి చాలా మంచిగా ఉన్నాయి. కింద బోర్డర్ కాఫర్ బోర్డర్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్కి స్పెషల్ మీకు వర్క్ కూడా వచ్చింది చూడండి. ఇది లైన్స్ వస్తుంది, నెక్ డిజైన్ వర్క్ వస్తుంది, హైలైట్ ఉంటుంది చూడండి. బ్లౌజ్ మొత్తం చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. డిజైన్ కూడా చాలా మంచి. స్క్రీన్ షాట్ పెట్టవచ్చు, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, చాలా మంచిగా ఉంది చూడండి. ఇది మొత్తం బ్లౌజ్ వర్క్ వస్తుంది చూడండి, నెక్ డిజైన్ వస్తుంది, స్లీవ్స్ వర్క్ వర్క్ వస్తుంది. దీనిలో కలర్స్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్ వస్తుంది చూడండి. ఇది సిక్స్ కలర్ వస్తుంది, సిక్స్ తీసుకోవాలి కంపల్సరీ, ఒకటి రెండు పీస్ వేయరు. రేట్ కూడా చాలా తక్కువ, సెవెన్ నైంటీ, దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్, నో జిఎస్టీ. ఇవన్నీ ఐదు కలర్స్ వస్తుంది చూడండి. డిజిటల్ ప్రింట్ సారీస్ మొత్తం క్లాస్ చూడండి, డిజైన్ కూడా సూపర్. ఇప్పుడు ఇది పొంగల్ స్పెషల్ ఐటమ్ చూడండి. ఇది పళ్ళు వస్తుంది, sarees all over sarees digital print మొత్తం కింద బోర్డు మొత్తం స్మాల్ జరీ బోర్డు వచ్చింది చూడండి, సూపర్ ఉంటుంది, ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది. ఇవన్నీ డిఫరెంట్. దీంట్లో బ్లౌజ్ కూడా మీకు మంచి బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ హైలైట్ ఉంటుంది చూడండి. Opposite contrast blouse, tissue blouse వస్తుంది, వర్క్ కూడా చాలా మంచి కలర్ వస్తుంది. ఇది చూడండి, కలర్స్ కూడా మొత్తం ఇంగ్లీష్ పేస్టల్ కలర్ వస్తుంది.
ఇది ఆరు కలర్స్ ఉంది. ఆరు కలర్స్ షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఒక్కటి రెండు పీస్ ఇయర్. రేట్ కూడా చాలా తక్కువ, సెవెన్ హండ్రెడ్ ఓన్లీ. దాంట్లో five percent discount, no G S T. ఇది చూడండి మొత్తం కలర్స్. ఇది ఒక ఐటమ్ చూడండి, పట్టు ఐటమ్. ఇది ఇంత గ్రాండ్, సూపర్ గ్రాండ్ ఉంటుంది చూడండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం ఆల్ ఓవర్ సారీస్ బుట్టే వస్తుంది. కింద బోర్డర్ మొత్తం గేప్ బోర్డర్ వస్తుంది, పెద్ద బోర్డర్ వస్తుంది. మీనాకరీ డిజైన్ వస్తుంది బోర్డర్ మొత్తం. దీంట్లో బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది blouse. Saris all over saris design. ఇది కూడా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కలర్స్ కూడా మంచి కలర్స్, రేట్ చాలా తక్కువ, సెవెన్ సెవెంటీ పట్టు సారీ చూడండి. సెవెన్ సెవెంటీ, మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, no G S T. Different fabric, light weight fabric వస్తుంది. కింద బోర్డర్ మొత్తం ఆల్ ఓవర్ సారీస్ వస్తుంది డిజైన్స్. పళ్ళు గిట్ట టజిల్స్ వస్తుంది. కింద బోర్డర్ మొత్తం గే బోర్డర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి. All over saris design, shibori design, tissue border వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. పింక్, రాణి పింక్ బోర్డర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కలర్స్ కూడా మంచి కలర్ ఉన్నాయి చూడండి. Light colours and dark colour రెండు ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ రేటు, ఫోర్ సెవెంటీ, నాలుగు డెబ్బై. దాంట్లో five percent discount, no G S T. ఇది చూడండి ఫ్యాబ్రిక్ చాలా మంచిగా ఉన్నాయి. పళ్ళు కూడా చూడండి సూపర్ ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. సారీ మొత్తం డిజిటల్ ప్రింట్, కింద బోర్డు మొత్తం పట్టు బోర్డు. సారీస్ లోపల మొత్తం సిల్వర్ బుట్టీస్ కూడా వస్తుంది. ఇది చూడండి హైలైట్గా ఉంటుంది. మళ్ళీ contrast blouse, opposite contrast silk blouse. Blouse కూడా మీకు చాలా మంచిగా ఉన్నాయి చూడండి. స్లీవ్స్ కూడా డిజైన్ వస్తుంది, మొత్తం బుట్టీస్ వస్తుంది, కాపర్ కలర్ బుట్టీస్ వస్తుంది. కలర్స్ క్వాలిటీ స్మూత్ వస్తుంది. ఇది చూడండి కలర్స్, కలర్స్ కూడా చాలా మంచి కలర్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ, సెవెన్ ఫిఫ్టీ. దాంట్లో five percent discount, no G S T. ఇవన్నీ కలర్స్. ఇప్పుడు వెరైటీ చూపించింది కదా, ఒక పది ఇరవై వెరైటీ చూపించాను. షాప్ విజిట్ చేస్తే థౌజండ్ ప్లస్ వెరైటీ కూడా ఉంటుంది. పొంగల్ స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్క కస్టమర్ గిఫ్ట్ ఇస్తా. ఫైవ్ థౌజండ్ కూడా గిఫ్ట్, వన్ లాక్ బిల్స్ అయితే వాళ్ళు కూడా గిఫ్ట్. మళ్ళీ five percent discount, no G S T. ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ నుంచి జనవరి టెన్ వరకు ఆఫర్ ఉన్నాయి. షాప్ విజిట్ చేయండి. నమస్కారం అండి.